పుస్తకం మొత్తం గురించి చెప్పవలసి వస్తే నేను ఆల్మోస్ట్ ఒక కపుల్ ఆఫ్ డేస్లో లాంచ్ అన్న తర్వాత లాస్ట్ టైం I met, ఓ మంచి కాఫీ ఏదో తెప్పించాడు, తను తాగాడు. అండ్ స్టేజ్ మీద చెప్పాడు నేను పుస్తకం చూడలేదని, బట్ నాకు తెలుసు, నా దగ్గర ఒక చిన్న వీడియో కూడా తీసుకున్నాను నేను. He read the entire book.
Wow,
అంటే చదివాడని చెప్పాను, but he looked at each page. ఆ తర్వాత వెళ్తున్నప్పుడు ఒక మాట అన్నాడు నాకు, ఒకవేళ నేను ఏమైనా గుర్తుపెట్టుకున్నంటే అదొక్కటి గుర్తుంది నాకు. మా అమ్మకి నేను ఏది గిఫ్ట్గా ఇచ్చినా ఏముండదు, ఇది గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాను నీకు ఓకే అయితే అని చెప్పాడు నాకు.
తెచ్చిచ్చాడండి.
that చాలా బిగ్.
నాకు గుర్తుంది. సో నేను రిక్వెస్ట్ చేస్తే నేను 5 కాపీస్ ఇచ్చాను, పుస్తకాలన్నీ మీవే, ఎన్నైనా తీసుకోవచ్చు. నేను పుస్తకాలు రాస్తున్నది అమ్మడానికి కాదు, అమ్ముకోవడానికి కాదు. I'm not in the business of selling books. పుస్తకం అంటే అటొక అట్ట ఇటొక అట్ట మధ్యన అక్షరాల కట్ట కాదు. పుస్తకం అనేది ఒక అనుభవం అవ్వాలి. రెండవది, పుస్తకం కనుక ఒక పక్షి అయితే తన సొంత శక్తితో ఎగిరి ఎక్కడో చోటుకి చేరుకోవాలి, ఎవడు పుషింగ్ ఉండకూడదు అని. ఒకవేళ నా పుస్తకం కనుక ఒక వృక్షం అయితే అమెజాన్ అడవిలో మొక్కలాగా ఎంతనన్నా ఎదగాలి తప్ప వేరే వాళ్ళ సహాయం ఉండకూడదు. సో నేను దీన్ని ప్రమోట్ చేయించలేదు, ఎప్పుడు చేయించను, ఏ పుస్తకాన్ని చేయించను. సరే 100 మంది చదివారు, బట్ 100 మంది దాన్ని నిజంగా చదివిన వాళ్ళు కావాలి.
అవును,
రెండోది, ఇప్పుడు నా పుస్తకాలన్నీ ఏ షెల్ఫ్లో ఉన్నా ఎవరు పడేయరు, చదవడానికి తీసుకోరు. ఊరికే బుద్ధుడి బొమ్మ ఉంటుంది, దాని పక్కనే పుస్తకం ఉంటుంది. ఒక పర్పస్లెస్ పర్పస్కి చిన్న ద్వారం నేను ఓపెన్ చేసుకొని దాంతో సరదాగా ఎంజాయ్ చేస్తున్నాను.
అమేజింగ్. అసలు ఒకసారి మీ బ్లూ బుక్ అందరికీ చూపించడానికి, అంటే చూసుంటారు బట్ ఒకసారి చూపిస్తున్నాను.
అమేజింగ్ అండి అసలు.
Blue book, this is the blue book Kanthrisa గారిది.
మా అందరి దగ్గర అలా ఎదురుగుండానే ఉంటుంది.
చూశాను, వస్తానే కనిపించింది.
ఒక బుద్ధుడి విగ్రహంలా పెట్టారు మధ్యలో, బుద్ధుడు.
అందరూ అరే అంబేద్కరిస్టులు నా మీద కోపడ్డారు, how dare you to అంటే సారే సారే చెప్పారు.
How dare you అని.
ఆ తర్వాత నాకు చాలా చర్చ జరిగింది వాళ్ళతో. నేనేం చెప్పానంటే, అసలు బుద్ధుడు అని ఎవరు చెప్పాడు మీకు? సినిమా వాడు కాబట్టి సినిమా గెటప్ వేసి ఎందుకు అనుకోరు. రెండోది, బుద్ధుడు అంటే పొడుగు చెవులు ఉండాలి, లేవు. ఏం చూస్తున్నారు మీరు అసలు? ఫస్ట్ నువ్వు పుస్తకం కొన్నావా? కొన్న తర్వాత చదివిన తర్వాత మాట్లాడు.
దాని మీద ఫైట్ జరిగింది నాతో.
They all became friends <laughs> later date.
Right.